Blue lake water అంటే ఇక్కడంతా తెల్లగా ఉంది, అక్కడంతా గ్రీన్గా ఉంది, అక్కడంతా బ్లూగా ఉంది, అసలు అంతా మిక్సింగ్ మిక్సింగ్గా ఉంది. మనం డైరెక్ట్గా చూస్తే అసలు మామూలు కాదు, సూపర్ ఉంది, చాలా బాగుంది.
చూడండి ఫ్రెండ్స్, నేను చాలా బెర్రీస్ కోసాను. ఒకసారి చూడండి ఎలా ఉన్నాయి ఏంటని. హార్సెస్ ఉన్నాయండి. ఈ ఏరియా మొత్తం హార్స్ రైడింగ్ ఏరియా లాగా ఉంది.
డాల్ఫిన్ కిక్ అంట అది స్విమ్మింగ్లో.
హాయ్ అండి, మేము blue lake water చూడడానికి వెళ్తున్నాము. హూవుడ్స్తా నుంచి బొమ్మ ప్లాన్ వెళ్తున్నాము. సో మేము ఇప్పుడు మెట్రోలో ఉన్నాం అనమాట. బ్రహ్మ ప్లాన్ వచ్చేసామండి. ఇక్కడ నుంచి 311 బస్ ఎక్కేసి మనం అక్కడికి వెళ్ళాలి. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అక్కడికే వెళ్తున్నారు. బస్ ఎక్కేసామండి, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. బ్రహ్మ ప్లాన్ నుంచి 311 బస్ ఎక్కి మేము విభోర్ వెళ్తున్నామండి. అక్కడ దిగిన తర్వాత ఒక 15 మినిట్స్ వాక్ చేయాలి. ఈ మధ్యలో మేమంతా ఈ నేచర్ని ఎంజాయ్ చేస్తూ మంచిగా వెళ్తూ ఉన్నాము. ఇక్కడంతా కూడా హార్సెస్ ఉన్నాయండి. ఈ ఏరియా మొత్తం హార్స్ రైడింగ్ ఏరియా లాగా ఉంది. ఇక్కడ హార్సెస్ దగ్గరకి ఇక్కడికి వచ్చేసి అంతా రైడింగ్ చేసే ఏరియా లాగా ఉంది. ఆ పక్కనంతా కూడా వేరే రివర్ ఉందండి. ఇదేనండి హార్స్ రైడింగ్ ఏరియా. చూడండి, ఇదంతా కూడా హార్స్ రైడింగ్ ఏరియా. చూడండి, ఇక్కడంతా కూడా ఒక అడవిలాగా ఉంది. ఇది అయిపోగానే మనకి వెంటనే ఫీల్డ్స్ లాగా ఉంది. ఇది చాలా దూరం ఉంది, చాలా బాగుంది, చాలా గ్రీనరీగా నాకు చాలా బాగా నచ్చింది. ఎంత బాగుంది ఈ నేచర్ చూడండి. మనం దిగేయాల్సిన స్టాప్ వచ్చేసిందండి. ఇప్పుడు మనము ఇక్కడ దిగేసేసి మనం ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్దాము.
ఇదిగోండి, మా వాళ్ళు మెల్లగా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఇది వీక్ డే కాబట్టి పెద్దగా ఎవ్వరు లేరు. అదే వీకెండ్స్ అయితే అందరూ ఉంటారు.
మేము నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు నాకు ఒక బెర్రీస్ చెట్టు కనిపించింది. సో అక్కడ చాలా బాగా పండు ఉన్నాయన్నమాట. మేము కొంచెం కోసుకొని తింటా, దారిలో తింటా వెళ్ళొచ్చు అని చెప్పేసి కోసాను. చూడండి ఫ్రెండ్స్, నేను చాలా బెర్రీస్ కోసాను. ఒకసారి చూడండి ఎలా ఉన్నాయి ఏంటని. చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. ఇగోండి హార్సెస్ ఇక్కడ. ఇక్కడ నుంచి కొంచెం దూరంలో అటువైపున కూడా ఉన్నాయి హార్సెస్. అక్కడ కూడా ఈ హార్సెస్కి సంబంధించిన ఈ వైట్గా ఉన్నాయి కదా, ఇదంతా దాని లోపల గడ్డి ఉంటుందండి. ఆ గడ్డి అంతా ఒకసారి వాళ్ళు కొనుక్కొని ఇక్కడ పెట్టేసుకుంటారు. ఆ తర్వాత వాటికి వేస్తారు. ఈ పక్కనే ఈ గడ్డి ఇదంతా పక్కనే ఇక్కడ పేడ, అదే వాడేసిన గడ్డి అదంతా కూడా కంపోస్ట్ లాగా పక్కన పెట్టేసుకున్నారు వాళ్ళు.
చామంతి పూల తోటలాగా అనిపిస్తుంది కానీ కాదు, కానీ చాలా బాగున్నాయి ఫ్లవర్స్.
దారి వెంట అంతా చాలా బాగుంది. ఈ సైడ్ అంతానేమో బ్లూ బ్లూ ఫ్లవర్స్.
ఇక్కడ అందరూ కార్లు ఆపేసి ఇక్కడి నుంచి అందరు నడుచుకుంటూ వెళ్ళాల్సిందే. ఎందుకంటే ఇక్కడి నుంచి కార్లు లోపలికి వెళ్ళడానికి అసలు ఎలో లేదనమాట. కాబట్టి ఇక్కడ కార్లు స్టాప్ చేసి మొత్తము అందరూ నడుచుకుంటూనే వెళ్ళాలి blue lake దగ్గరికి. నడుచుకుంటూ వెళ్తున్నామండి. ఇదంతా కూడాను చుట్టుపక్కలంతా కూడా ఒక అడవిలాగా ఉంది. ఎవ్వరు లేరు. అప్పుడొకళ్ళు అప్పుడొకళ్ళు వెళ్తూ ఉన్నారు. ఎందుకంటే ఇది వీక్ డే కాబట్టి. వీకెండ్స్లో అయితే చాలామంది ఉంటారు. సో మా వాళ్ళందరూ ముందు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. నేను కూడా వాళ్ళ వెనక నడుచుకుంటూ వెళ్తున్నాను.
ఇక్కడంతా బీచ్ కదా, అందుకని ఇదంతా కొండలు, ఇసుక కొండల్లాగా ఉన్నాయి. అసలు పెద్దది ఇది. ఇక్కడ మనకి ఇలా కనిపిస్తుంది కానీ
ఇక్కడ చూడండి, ఇదే వ్యూ. దీనికి కొంచెం ముందు అక్కడ మనము స్విమ్మింగ్ చేసే ఏరియా అంతా
చూడండి, ఇదే blue lake water అంటే ఇక్కడంతా తెల్లగా ఉంది, అక్కడంతా గ్రీన్గా ఉంది, అక్కడంతా బ్లూగా ఉంది. అసలు అంతా మిక్సింగ్ మిక్సింగ్గా ఉంది. మనం డైరెక్ట్గా చూస్తే అసలు మామూలు కాదు, సూపర్ ఉంది, చాలా బాగుంది, అసలు మామూలుగా లేదు. చూడండి, మీకు కనిపిస్తుందా? ఇక్కడంతా వైట్గా ఉంది, గ్రీన్ ఉంది, బ్లూ ఉంది, కొంచెం తిక్క బ్లూగా ఉంది అటు వెళ్ళేసరికి. అసలు మామూలుగా లేదు. అదైతే మనకి డ్రోన్ ఉంటే అసలు సూపర్గా తీసేవాళ్ళం. చూడండి, డ్రోన్ లేదు, మనం స్టార్టింగ్ కాబట్టి జస్ట్ మొబైల్ ఉంది. చూడండి ఎంత బాగుందో, అసలు సూపర్ ఉంది ఫ్రెండ్స్. స్విమ్మింగ్ చేస్తా ఉన్నాడు మా పాప, ఇంకా వెళ్ళటలా, అసలు లోపలికి వెళ్ళటలా. చూడండి, డాల్ఫిన్ కిక్ అంట అది స్విమ్మింగ్లో మా బాబు చేస్తున్నాడు.
మా పిల్లలిద్దరూ మంచిగా ఆడుకుంటున్నారు. ఇక్కడ ఈ వాతావరణ పరిస్థితుల వల్ల ఈ కలర్ ఇలా కనిపిస్తుంది అని అంటారు. యాక్చువల్గా బ్లూ అని కాదు, అలా కనిపిస్తుంది అంతే. ఇక్కడ వాటర్ వైట్గా మంచిగా వేవ్స్ లాగా వస్తూ ఉంది. స్లైట్గా కలర్ చేంజ్ అవుతూ ఉంది. బ్లూ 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 అలాగా కొంచెం దూరం నుంచి చూస్తే గ్రీన్ లాగా. మా బాబు ఇక్కడ స్విమ్మింగ్ నేర్చుకుంటా ఉన్నాడు. ఇక్కడంతా చూడండి వ్యూ ఎంత బాగుందో. చూడండి ఇక్కడ ఆకాశం ఎంత బాగుందో. ఇక్కడ ఈ వ్యూ బాగుంది చూడండి. ఇటువైపు ఆకాశం, దాని కింద blue lake ఉంది. చూడండి మా పిల్లలు ఇక్కడ బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
బ్యాక్ అయ్యి వచ్చేస్తున్నామండి మళ్ళీ బస్ స్టాప్ దగ్గరికి.
వచ్చేటప్పుడు బెర్రీస్ చెట్టు దగ్గర మళ్ళీ మేము బెర్రీస్ కోసామండి. చూడండి, ఈసారి కూడా చాలా కోసుకున్నాము బెర్రీస్ మళ్ళీ తినడానికి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయిపోయింది, ఇంకా బయలుదేరి వెళ్తున్నాం. మా వాళ్ళు అయితే అటు సైడ్ వెయిట్ చేస్తున్నారు, ఇక్కడ రైట్ సైడ్ కదా, ఇక్కడ నేను కూడా వెళ్ళాలి. బాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.